నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ముప్పై ఒకటవ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించిన షేక్ జహంగీర్. వనపర్తి మున్సిపాలిటీ ముప్పై ఒకటవ వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి షేక్ జాంగీర్. ఈ సందర్భంగా జహంగీర్ మాట్లాడుతూ వార్డులో రోడ్లు, తాగునీటి సరఫరా, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాలు వంటి మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తానని తెలిపారు. నిరుపేదలకు రేషన్ కార్డులు, మహిళా, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం వంటి అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వం ప్రజలకు వెన్నుదన్నుగా నిలుస్తోందన్నారు. రానున్న రోజుల్లో ముప్పై ఒకటవ వార్డు మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చిన ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు షేక్ జహాంగీర్. నేను ముప్పై ఒకటో వార్డు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. ముఖ్యంగా ఇంతకుముందు రెండు పర్యాయాలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ వ్యవహరించారు. వారి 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 పదేళ్ల కాలంలో ఈ వార్డులో అభివృద్ధి అభివృద్ధి చాలా కుంటుపడింది. డ్రైనేజీ సమస్యలు ఎక్కడెక్కడున్నాయి, అలాగే పారిశుద్ధ్యానికి సంబంధించి ఎలాంటి ఎ- ఎ- ఎలాంటి పరిష్కారాలు చూపలేకపోయారు. గతంలో ఇక్కడ పనిచేసిన కౌన్సిలర్లు కేవలం నామమాత్రపు సమస్యలపై మాట్లాడుతూ కేవలం పబ్లిసిటీ వైపే మొగ్గు చూపారు. ఈ ఈ వార్డులో ముఖ్యంగా బసవనగడ్డ ప్రాంతానికి సంబంధించి కింది వైపు ఒక ఒక రేషన్ షాపు ప్రజలకు చాలా చాలా అవసరం ఉంది. ఈ ప్రాంతానికి సంబంధించిన రెండు రేషన్ షాపులు కూడా మా మా వార్డులో కాకుండా ఆ, మా మా మా- మా పక్కనే ఉన్న కేటీఆర్ నగర్లో ఉండడం చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రజలకు. మేము గెలిస్తే వెంటనే ఒక రేషన్ షాపును బసవనగడ్డ కింది ప్రాంతానికి తరలిస్తాం. అలాగే బసవనగడ్డకు సంబంధించిన శివాలయం గుడి ఈ శి- శివాలయం గుడికి శివాలయం గుడి పూజలకు నోచుకోక అక్కడ ఆ, అక్కడ ఏదో ఏ పరిస్థితిలో ఉందో దాన్ని వెంట గెలిచిన గెలిచిన వెంబడే దాని మీద మేము అభివృద్ధి పనులు ఆ, మా అధినాయకత్వంతో మాట్లాడి వెంటనే ప్రారంభిస్తాం. అలాగే ప్రజల ఆకాంక్ష, ప్రజల కోరిక బసవనగడ్డ బసవనగడ్డ గుడి. గత మూడు నాలుగు ఎన్నికలుగా బసవనగుడి బసవనగడ్డ గు- గుడికి సంబంధించి వాళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పేరు చెప్పి ఓట్లను దండుకున్నారు. ఈసారి మేము గెలిస్తే గెలిచిన వెంటనే ఆ గుడికి సంబంధించి విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ చేయించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి రెండు ముఖ్యమైన పార్కులు, కేటీఆర్ నగర్ శిశు మందిర్ ఎదుట గల ఒక పార్కు, అలాగే బసవనగడ్డ పార్కు, ఈ రెండు పార్కులు అభివృద్ధికి నోచుకోక చెత్త కుప్పలా మారిపోయాయి. నేను ఈ ఇష్యూస్పై చాలాసార్లు మాట్లాడినా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు స్పందించడం లేదు. మేము గెలిచిన వెంటనే ఈ రెండు పార్కులను అభివృద్ధి చేసి వ్యాయామ ఓపెన్ జిమ్లుగా ఏర్పాటు చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకొని వస్తాం. అలాగే ఈ ప్రాంతంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ ఒక ఒక ముఖ్యమైన అభివృద్ధి ఏంటంటే, గతంలో నిరంజన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఈ వార్డుకు బస్తీ దవాఖానను కేటాయించడం జరిగింది. అది టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ యొక్క ఘనత తప్ప ఈ వార్డుకు ఈ వార్డుకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన అభివృద్ధి మాత్రం శూన్యం. దయచేసి ప్రజలు ఒకవేళ మాకు అవకాశం కల్పిస్తే రాబోయే రోజులలో వనపర్తి పట్టణంలో ఆదర్శవంతమైన వార్డుగా ముప్పై ఒకటి వార్డును నిలి నిలిపి వనపర్తిలోనే వనపర్తి జిల్లాలోనే ముప్పై ఒకటి వార్డును అత్యంత అత్యంత పారిశుద్ధ వార్డుగా మరియు ఒక మంచి ఆదర్శమైన వార్డుగా తీర్చిదిద్దామని హామీ ఇస్తున్నాం. ఓకేనా? ముప్పై ఒకటో వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి, మనకు పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో మీ అమూల్యమైన ఓటు క్రమ సంఖ్య మూడో నెంబర్ కారు గుర్తుపై వేసి వేయించి నన్ను గెలిపించగలరని.